Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఈరోజు మన వ్లాగ్లో అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా బర్త్డే ఎవరిది అనేసి అయితే అనుకుంటున్నారా? ఇంకా మా అబ్బీది అనమాట. అక్కడ కనిపిస్తున్నాడు కదా. ఇంకా సూటు బూట్ వేసుకుని అయితే రెడీ అయిపోయినాడబ్బా మా వాడైతే. ఇంక ఇక్కడైతే మా ఆయన చూస్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి కెమెరా మ్యాన్ అనమాట. ఇంకా బా చందు అనమాట అబ్బాయి పేరు. ఇంక ఇక్కడ మా అక్క వచ్చేసి లోపలికి వెళ్ళిపోయింది, నేనైతే వీడియో తీస్తున్నాను అనేసి. ఇంకా నేను మళ్ళీ అయితే చెప్పినాను. ఇంక ఇక్కడైతే మేమైతే కేక్ అయితే ఓపెన్ చేస్తామని చూడండి. ఇంకా హ్యాపీ బర్త్డే అభయరామ్ అని అయితే రాపిచ్చేసినారనమాట. మా వాడికి ఎన్ని పేర్లు లేండి, అసలు ఒకటి కాదు పేర్లు మా వాడివి అయితే. ఇంక ఇక్కడైతే కేక్ అయితే సెట్ చేస్తున్నారు. ఫోటోగ్రాఫర్ అయితే మెల్లి వేసుకొని తిరుగుతున్నాడు. ఇంకా అక్కడ మా మరిది వాళ్ళు, ఇంక ఇక్కడ వచ్చేసి మా బావ వాళ్ళు, ఇక్కడ వచ్చేసి ఆ అబ్బాయి పేరు రాఘవ అనమాట. ఆ అబ్బాయి కూడా మా బావ దగ్గరే పనికొస్తాడు. ఇంక ఇక్కడైతే చూడండి కేక్ అయితే మా వాళ్ళు దానిపైన క్యాండిల్ అయితే పెడుతున్నారు అనమాట. ఇంకా అభి అందరినీ అయితే రాండి అని అయితే పిలుస్తున్నాడు. ఇంక ఇక్కడ మా బావ వచ్చేసి దాన్ని అది వెలిగిస్తున్నాడు అనమాట. అదైతే సడన్ గా టప్ అని పేలింది అనమాట. ఇంకా మా బావ అయితే కొద్దిగా భయపడినట్టు పక్కకు వచ్చేసినాడు. ఇంక ఇక్కడైతే స్ప్రే చేస్తున్నారు. మొత్తం అయితే కేక్ మీద అయితే పడిపోయింది. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే ఫోటోలు తీస్తానే ఉన్నాడనమాట. ఇంకైతే మేము చాలా అయితే నవ్వుకున్నాము. ఇంక ఇక్కడ చూడండి రక్షిత అయితే ఎట్లా చూస్తుందో. ఇంకా వాళ్ళ అన్న వాళ్ళంతా అయితే అక్కడికైతే వచ్చేసినారు. ఇంక ఇక్కడ మిస్ అంటే పాల్గొన్న ఒక్కడే మిస్ అయినాడు అనమాట. ఇంకా పాల్గొన్న అట్లా మనుషుల్లో కలిసాడు అనమాట, ఎక్కువ పక్క పక్కనే ఉండిపోతాడనమాట. ఇక్కడైతే వీళ్ళు కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా అభి వాళ్ళ నాన్నకైతే తినిపిస్తున్నాడు చూడండి. ఇంకా వాడి పాప హైట్ సరిపోలేదు, ఇంక వీళ్ళైతే అందరూ బెండ్ అవుతున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే ఇంకా అక్కడ చూడు అక్కడ చూడు ఫొటోస్ కనైతే అంటుంది. ఇంకా నేనైతే చాలా నవ్విపించినాను అనమాట. ఇంకా అంత బెండ్ అయ్యే బదులు వాడికి ఏదన్నా పీట అట్లాంటిది వేయచ్చు కదా కొంచెం హైట్ అనేసి అంటే వీళ్ళు నవ్వుతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క మా బావ అయితే ఇంకా వాడికి కేక్ తినిపించేకైతే వచ్చినాడు. ఇంకా మా పాల్గొన్న చూడండి, వాడికి ఏం ఇంట్రెస్ట్, మొబైల్ చూస్తే చాలు ఇంకా ఫోటోలు తీసేది ఇంకా వీడియోలు తీసేది ఇదే ఉంటుందన్నమాట. ఇంకా కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇంకా మా అక్క అయితే కేక్ అయితే పెడుతుంది. ఇంకా చాలా హడావిడి అయితే ఎక్కువ ఉండింది. ఇంకా అంటే సిల్లి సిల్లి జోక్స్ అన్నీ వేసుకుంటూ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసినాం అబ్బా మేమైతే. ఇంక ఇక్కడ మా మరిది అనమాట, లాస్ట్ లాస్ట్ మరిది సాయి వీడియోలో అయితే చూసిండొచ్చు మీరు. ఇంకా మా మా పాప వీడియోలో అయితే ఇంక ఇక్కడైతే వాళ్ళ అన్నోళ్ళు ఇద్దరు అయితే పెడుతున్నారు. ఇంకా పాల్గొన చూడండి కత్తి తీసుకొని బర్త్డే బాయ్ కంటే వీడే ఎక్కువ కోసేస్తున్నాడు కేక్ మొత్తము. ఇంకా రక్షిత అయితే కొత్త వాళ్ళు లేదు పాత వాళ్ళు లేదు, బాగా వెళ్ళిపోతుంది అనమాట. కొద్దిగా మనుషులు ఎత్తుకుంటే చాలా పాపనైతే బాగుంటుంది ఎవరి దగ్గరైనా కూడా. ఇంకా రక్షితనైతే ఫొటోస్ తీపించుకుంటున్నారని ఆ రోజు కొద్దిగా బాగా రెడీ చేసినాం అనమాట రక్షితనైతే. ఇంకా ఇక్కడైతే రాఘవ అయితే వచ్చినాడు. ఇంకా ఆ పిల్ల ఆ అబ్బాయి కూడా అయితే కేక్ అయితే పెడుతున్నాడు. ఇంక ఇక్కడ ఫోటోగ్రాఫర్ ఫోటోల మీద ఫోటోలు తీస్తున్నాడు. ఇంకా మా ఆయన అయితే నవ్వుతున్నాడు అనమాట. ఇంకా మళ్ళీ చందు వచ్చి వచ్చినాడు. ఇంకా రాఘవ అయితే ఫొటోస్ తీస్తున్నాడు. ఫైనల్గా అయితే మా ఫ్యామిలీ వచ్చిందనమాట. ఇంకా రక్షిత ఒకటి మిస్ అయింది ఇక్కడ.
ఇంకా మేమైతే కేక్ పెడుతున్నాము, మాకైతే పెట్టద్దులే నేనే పెడతాను అనేసి అయితే అభికి చెప్పినాను అనమాట. ఇంకా అట్లనే నిలబడినాడు, స్టాచ్యూ లాగా నిలబడినాడు. ఇంకా నోరు తెరిచు అనేసి మా వాళ్ళందరూ చెప్తున్నారు. ఇంకా అట్లనే అభి అయితే నాకు చాలు నాకు చాలు అనేసి అయితే అంటున్నాడు. మేము ఊరికనే చూస్తా ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ మా అక్క ఏదో అనింది, ఇంకా అందుకు నవ్వుతున్నాం అక్కడైతేను. ఇంకా పాల్గొన్న చూడండి కేక్ పెట్టినాడు అనేసి అయితే ఎగురుతున్నాడు. ఇంకా మేమైతే మళ్ళీ ఇంకా ఫోటో సరిగ్గా రాలేదు అనేసి అయితే అన్నారనమాట. ఇంకా అందుకనేసి మేము అక్కడే నిలబడినాము. ఇంకా మా అక్క వాళ్ళు నువ్వు పెట్టు అనేసి అయితే అంటున్నారు. ఇంకా మా ఆయన రాంది నేను ఎట్లా అనేసి అయితే అట్లనే నిలబడినాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా నేను కేక్ అయితే పెట్టేసినాను. ఇంకా మా ఆయన్ని రా అనేసి అంటే వస్తున్నాడు అనమాట. మా ఆయన వచ్చి మేము ఇంకా చిన్నగా ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీయించుకున్నాము. ఇంకా నిలబడేసి అయితేను కొద్దిగా బ్లర్ వచ్చేస్తుంది అనేసి అయితే అన్నారు. ఇంకా అందుకనేసి సరేలే అనేసి మేము మళ్ళీ ఇంకొక ఫోటో అయితే తీయించుకున్నాం అనమాట. ఇంక ఇద్దరము కేక్ అయితే పెట్టేసి ఫోటో అయితే తీయించుకున్నాము. ఇంకా చూస్తున్నారు కదా మీరైతేను, ఇంకా ఫోటోల మీద ఫోటోలు తీస్తున్నారు. కెమెరా అయితే మేము రెంట్కి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే రక్షితాన్ని చూడండి ఆడిపిస్తున్నాడు అనమాట ఆయన. ఇంకా మా మరిది అయితే అట్లనే చూస్తున్నాడు రక్షితాన్ని. ఇంకా సరే రక్షితతో పెట్టేయండి అనేసి అయితే అన్నారనమాట. ఇంకా ఆయమ్మ పెట్టేకి రాదు కదా అనేసి అయితే నేనైతే ఇప్పించుకుంటున్నాను అన్న దగ్గర అయితే. ఇంకా రక్షితతో అయితే కొద్ది కేక్ అయితే పెట్టించినాను. ఇంకా రక్షిత ఎప్పుడు పెడుతుంది ఆ కేక్ అయితే నాకైతే అర్థం కాదు. ఇంకా ఆమె ఎప్పుడు దిగి పెట్టాలో చెప్పండి. ఇంకా ఫైనల్గా అయితే అబ్బికి అయితే మేము కింద పీట వేసేసి మరీ హైట్గా పెట్టేసినాము. ఎందుకంటే ఇంకా అంత హైట్ ఉన్న వాళ్ళు వంగాలంటే కష్టమవుతుంది కదా, అట్లా అనేసి అయితే పీట వేసినాం అనమాట. కింద కొద్దిగా హైట్ వచ్చినాడు మా అభిను. ఇంకా రక్షిత చూడండి ఊరినే చేతులే కూడా పట్టించినాను అనమాట నేను. ఆ పాపే పెడతాంది వాళ్ళ అన్నకి తినిపిస్తాంది. ఇంకా ఇక్కడ చూడు ఇక్కడ చూడు అనేసి అయితే వాళ్ళ పెద్దమ్మలు అయితే అంటున్నారనమాట. అస్సలు చూడడం లేదు, వాళ్ళందరినీ చూసి నవ్వి నవ్వి వేస్తుంది ఆ పాప అయితే. చా అస్సలు ఎప్పుడు స్మైలీ ఫేస్ అనమాట మా రక్షిత అయితే. ఈయన ఈ పిల్లలైతే ఎక్కడ ఉండేది ఆ పాపనైతే ఏడిపిస్తూనే ఉంటారు. ఇంకా మా కిషోర్ అయితే బెలూన్ పగలగొట్టాలని అయితే చూస్తున్నాడు. ఎవరు అరిచేపాటికి సైలెంట్ పక్కకు వచ్చినాడు. అభి అయితే ఆ పాప చెయ్యిని కూడా వదలలేదన్నమాట. ఆ కేక్ అట్లే పట్టుకుని నోట్లో పెట్టుకొని ఉన్నాడు వాడైతే. ఇంకా రక్షిత అయితే కేక్ అయితే పెట్టేసింది. ఇంకా రక్షితని సింగ్ సింగిల్గా ఒక ఫోటో అయితే దింపుదాం అనేసి అయితే అన్నారు. ఇంకా అందుకనేసి నేను నిలబెడతా అంటే ఆ పాప మాత్రం ఒక్క చోట అయితే నిలబడదు, నడుస్తుంది అనేసి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ పోతుంది. వాళ్ళ అన్నకి హ్యాపీ బర్త్డే చెప్తుంది, క్లాప్స్ కొడుతుంది, చిన్న చిన్నగా మాట్లాడుతుంది అనమాట. వాళ్ళని చూడండి ఇంకా ఏదో భయపెట్టిస్తుంది అనమాట కళ్ళు మూసుకొని. మా పాప అయితే కొత్త వాళ్ళ దగ్గరికి ఎంత బాగా పరిచయం అవుతుంది అసలు, నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఆ పాపను చూస్తేను. కొంతమంది పిల్లలు అయితే పోను కూడా పోరనమాట. ఇంక ఇక్కడైతే హ్యాపీ బర్త్డే అనేసి అయితే క్లాప్స్ కొడుతుంది మా రక్షిత. నా కూతురు ఎలా ఉందో, నా కూతురుని ఎలా చేసినాను, సింపుల్గా అయితే రెడీ చేసినాను, ఎలా ఉందో ఒకసారి అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నా కూతురు ఎట్లుందనేది. ఇక్కడైతే ఇంకా కేక్ మీదకంతా పడింది అనేసి అయితే నేను పైన ఉండే క్రీమ్ మొత్తం తీసేస్తాను. మేమైతే అప్సెట్ అయిపోయినాం అబ్బా, ఎందుకంటే బాగుండింది కేక్ అంతాను. ఇంకా దాని మీద అంతా తీసేసినాం అనమాట.
తీసేసి అయితే కేక్ అయితే పంచినాము. ఇంక ఇక్కడైతే మేము సింపుల్గా ఎప్పుడు దిగలేదనేసి అయితే అట్లా చిన్నగా ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇంకా ఉండండి అనేసి అయితే మళ్ళీ అయితే తీపించుకున్నాము. ఇక్కడ అయితే ఇంకా వీళ్ళని అందరినీ తీస్తున్నాం అనమాట. ఇంకా ఐదు మంది అన్నల్ని, ఇంకా రక్షిత అయితే ఒక చెల్లెలు కదా, ఆ చెల్లెల్ని వాళ్ళందరినీ అయితే తీపిస్తున్నాం అనమాట. ఇంకేమో గిఫ్ట్ ఇస్తానంట వాళ్ళ అన్నకి, ఎంత బాగా చెప్తుందో ఇక్కడైతే. ఇంకా మా అక్క వాళ్ళు అనమాట, మా అక్క మా బావ చూసింటారు కదా మీరైతే. ఇంకా ఇక్కడైతే వీళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. మా అక్క అయితే స్ప్రే తీసుకుని అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా నేనైతే ఇంకా బాగా ఎంజాయ్ చేసినాను అబ్బా ఈ ఈ బర్త్డే దాంట్లో అయితే. ఇంకా ఇక్కడైతే మా అక్క మా బావ. ఇదబ్బా ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye friends.